ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మాతా మా కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజు సూర్య భగవానుడికి నిజమైన భక్తులు ఎవరైనా ఉంటే ఈ పవిత్ర సందేశాన్ని మధ్యలో ఆపకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో రాబోయే రహస్యం గత జన్మల తపస్సు ఫలితం. స్నేహితులారా, ముందుగా మనమందరం చేతులు జోడించి సూర్య భగవానుడికి ప్రార్థన చేద్దాం. ఓ సూర్య భగవానుడా, ఈ వీడియోను ఎవరైతే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసే వారి జీవితంలో ఎప్పుడు చీకటి రాకుండా ఉండుగాక. ప్రతి ఉదయం వారి జీవితంలో కొత్త వెలుగు, కొత్త అవకాశాలను తీసుకురావాలి. వారి ఇంట్లో ఎప్పుడు ధనానికి లోటు ఉండకూడదు. వారి ముఖంపై ఎల్లప్పుడూ చిరునవ్వు ఉండాలి. వారి అదృష్టం సూర్యునిలా ప్రకాశవంతంగా మారాలి. ఓ భగవంతుడా, వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ మీ ఆశీర్వాద ఛాయతో ఉంచండి. ఇదే మా ప్రత్యేక ప్రార్థన. చూడండి మిత్రులారా, సమయం అందరికీ ఒకేలా ఉండదు. ఒక్కోసారి రాత్రి, ఒక్కోసారి పగలు వస్తుంది. కానీ సూర్య భగవానుడి కృప ఎవరి జీవితంలోకి ప్రవేశిస్తే ఆ చీకటి జాడ లేకుండా పోతుంది. ఈ పవిత్ర సమయంలో మీరు వింటున్న మాటలు సాధారణమైనవి కావు. ఇది ఒక ఆకాశవాణి. మీ జీవిత పరిస్థితులు మారబోతున్నాయనే దైవిక సంకేతం. స్నేహితులారా, ఈ రోజు మీ జాతకంలో వచ్చిన మార్పు మూడు వందల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే సంభవిస్తుంది. ఈ మార్పు కేవలం మీ రాశి వారికి అదృష్టాన్ని మేల్కొల్పడానికే వచ్చింది. ఇంత గొప్ప శుభవార్త రాబోతుంది అంటే మీకు మీరే నమ్మలేరు. ఇప్పటి వరకు అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు సూర్యకిరణాల వలె మీ ముందు వెలుగుతాయి. స్నేహితులారా, మీరు సంవత్సరాలుగా కష్టపడ్డారు, తపస్సు చేశారు, అవమానాలు భరించారు. కానీ ఇప్పుడు మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కురుస్తాయి. ఎందుకంటే మీరు ఏ గౌరవాన్ని అర్హులో ఆ గౌరవాన్ని ఇప్పుడు బ్రహ్మాండం మీకు ఇవ్వాలని నిర్ణయించుకుంది. అయితే ఇప్పుడు మీ జీవితంలో జరగబోయే ఆ ఏడు గొప్ప అద్భుతాలు ఏమిటో తెలుసుకుందాం. మొదటిది, ఈ రోజు మీ జీవిత దిశను మార్చే ఒక శుభ సంకేతం మీకు లభిస్తుంది. ఉదాహరణకు, ఒక పాత బంధువు అకస్మాత్తుగా కలిసి మిమ్మల్ని ఏదైనా ముఖ్యమైన సహాయం అడగవచ్చు, లేదా మీకు నమ్మకం లేని పాత బాకీ తిరిగి రావచ్చు. ఈ సంకేతం నేరుగా కుబేర మహారాజు కృపతో జరుగుతుంది. మరియు రెండవ అద్భుతం, లక్ష్మీమాత ఆశీర్వాదం ఇంటింటా చేరుతుంది. ఈ రోజు మీరు నిజమైన మనసుతో లక్ష్మీదేవిని ధ్యానిస్తే మీ ఇంట్లో ధనం, బంగారం, వెండి లేదా ఏదైనా విలువైన వస్తువు రాకకు అవకాశాలున్నాయి. మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు ఈ రోజు సూర్య భగవానుడి దయతో ముగిసిపోతాయి. మరియు మూడవది, శనిదేవుని ఆశీర్వాదంతో జరగబోయేదేమిటంటే మీపై ఉన్న పాత కర్మ దోషం తొలగిపోతుంది. మీకు ఇదే మీకు పదే పదే అడ్డంకులు వస్తున్నా, పనులు చెడిపోతున్నా ఈ రోజు ఆ శాపాలన్నీ అంతమవుతాయి.
శనిదేవుడు స్వయంగా మీకు రక్షకుడిగా ఉండి మీ శత్రువుల ప్రణాళికలను విఫలం చేశాడు. మిమ్మల్ని తక్కువ చూసిన వారు ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మరియు నాలుగవది, సూర్య భగవానుడి తేజస్సుతో మీ శరీరంలోని కొత్త శక్తి ప్రవహిస్తుంది. మీరు అనారోగ్యంతో ఉన్నా, మనసు బాధగా ఉన్నా ఈ రోజు మీ ఆత్మలో మళ్లీ ఉత్సాహం నిండుతుంది. ఒక పాత వ్యాధి నయమవుతుంది. ఈ రోజు ఏదైనా డాక్టర్ మీకు చెప్పే సలహా అద్భుతంగా పనిచేస్తుంది. మరియు ఐదవది, మీ ప్రేమ జీవితంలో స్థిరత్వం వస్తుంది. మీ ప్రేమ సంబంధాలలో గొడవల వల్ల విసిగిపోయిన, మోసం చేయబడ్డ సూర్యభగవానుడి ఆశీర్వాదంతో మీ కోసం సరైన వ్యక్తి, కానీ వారు మీ జీవితం నుండి బయటికి వెళ్లిపోయారు. మీ అదృష్టంలో ఉన్న నిజమైన ప్రేమ ఇప్పుడు మీకు దగ్గరగా వస్తుంది. ప్రేమ వివాహం లేదా వివాహ ప్రతిపాదనకు కూడా అవకాశాలున్నాయి. మరియు ఆరవది, మీ ఇంట్లో ఒక కొత్త వస్తువు రాబోతుంది. ఇది శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఉదాహరణకు మీ ఇంట్లో అకస్మాత్తుగా నెమలి ఈక దొరకడం లేదా ఒక పేద వ్యక్తి మీకు ఏదైనా ఇవ్వడం. ఈ సంకేతం లక్ష్మీమాత మరియు కుబేర మహారాజు మీ ఇంటి వైపు అడుగులు వేశారని సూచిస్తుంది. మరియు ఏడవది, అతిపెద్ద అద్భుతం. ఈ రోజు మీ ఒక పెద్ద కోరిక నెరవేరుతుంది. ఇది మీరు రాత్రులు మేల్కొని కోరుకున్న కోరిక. దానిని నెరవేర్చుకోవడానికి మీరు చాలా కష్టాలు భరించిన కల. సూర్య భగవానుడి ప్రత్యేక దృష్టి ఈ రోజు అదే కోరికపై కేంద్రీకృతమై ఉంది. మరియు స్నేహితులారా, ఇదంతా కేవలం మీ నిజమైన విశ్వాసం కారణంగా జరుగుతుంది. గుర్తుంచుకోండి, విశ్వాసం మరియు భక్తి కంటే గొప్ప శక్తి మరొకటి లేదు. ఈ రోజు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఈ అద్భుతమైన మార్పుకు సాక్ష్యం కావడానికి సూర్య భగవానుడు స్వయంగా మిమ్మల్ని ఎంచుకున్నారని అర్థం. కాబట్టి ప్రియమైన మిత్రులారా, ఈ సూర్య భగవానుడి కృప మీ జీవితంలో నిరంతరం ఉండాలని మీరు కోరుకుంటే దయచేసి ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో జై సూర్యదేవ్ అని తప్పకుండా రాయండి. ఈ వీడియోను షేర్ చేసే వారి ఇబ్బందులను సూర్యభగవానుడు తగలబెట్టి వారి జీవితంలో చీకటి స్థానంలో వెలుగు నింపుతాడు. ఇది కేవలం మాటలు అని అనుకోవద్దు. ఇది ఒక ఆశీర్వాదం, మీ వరకు చేరుతున్న ఒక దివ్య శక్తి. చూడండి మిత్రులారా, సూర్య భగవానుడి కృప ఎవరి జీవితంలోకి ప్రవేశిస్తుందో అది ఒక సంఘటన మాత్రమే కాదు, మొత్తం జీవితం మారిపోతుంది. అదృష్ట రేఖలు మళ్లీ వ్రాయబడతాయి. సూర్యుడి మొదట కిరణం చీకటిని చీల్చి వెలుగును నింపేసినట్లే సూర్య భగవానుడు మీ జాతకంలో ప్రవేశించినప్పుడు పాత బాధలు, పాత కర్మల చీకటిని తగలబెట్టి స్వర్ణ భవిష్యత్తును సృష్టిస్తాడు. ఈ రోజు మీ జీవితంలో అదే క్షణం వచ్చింది. ఈ రోజు బ్రహ్మాండం నుండి కొన్ని ప్రత్యేక సంకేతాలు లభించాయి. ఇవి సూర్య భగవానుడు స్వయంగా మీ రక్షణ కోసం బయలుదేరాడని నిరూపిస్తాయి. పొద్దున్నే మీ ఇంట్లో అకస్మాత్తుగా ఏదైనా పక్షి, ఉదాహరణకు చిలుక, పావురం లేదా పిచ్చుక వంటి కూర్చొని లేదా కిటికీపై శబ్దం చేసిన సూర్యభగవానుడు మీ ఇంటి వైపు వచ్చాడని అర్థం చేసుకోండి. ఈ దివ్య పక్షి భగవంతుని సందేశ వాహనం. ఇది మీ అదృష్టం మేల్కొనబోతుందని సూచిస్తుంది. ఈ రోజు ఏదైనా పేదవారికి భోజనం పెట్టే అవకాశాలు వస్తే మీ చేతులతో తప్పకుండా తినిపించండి. ఎందుకంటే ఇది కుబేర మహారాజ్ ఖజానా మీ ఇంటి వైపు ఆకర్షించబడే క్షణం. కేవలం ఒక్క రూపాయి దానం ఈ రోజు మీ వంద రెట్లు పుణ్యాన్ని పెంచుతుంది. గుర్తుంచుకోండి, సూర్య భగవానుడికి ఈ రోజు ఒక చెంబు నీరు సమర్పించిన మీ జీవితంలోని అన్ని అడ్డంకులు, అన్ని సంక్షోభాలు ఆ నీటితో పాటు కొట్టుకుపోతాయి. ఈ రోజు ఒక స్వర్ణ ద్వారం తెరవబోతుంది. దీని నుండి మీకు నిరంతరం సంకేతాలు వస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు కలలో, కొన్నిసార్లు అకస్మాత్తుగా వచ్చే కాల్లో, కొన్నిసార్లు మర్చిపోయిన వస్తువు చేతికి దొరికినప్పుడు మీరు ఇప్పుడు ఒక అలాంటి దశకు చేరుకున్నారని సూచిస్తాయి. ఇక్కడ ప్రతిరోజు ఏదొక వరం మీ చేతుల్లోకి వస్తుంది. శనిదేవుడి కృపతో ఈ రోజు మీకు ఒక కనిపించని కవచం కూడా లభించబోతుంది. ఏదైనా ఆపద సమయంలో ఒక తెలియని శక్తి మిమ్మల్ని రక్షిస్తుందని మీరు చాలాసార్లు అనుభూతి చెంది ఉంటారు. ఈ రోజు ఆ శక్తి మరింత బలపడి మీ చుట్టూ రక్షణ వలయం సృష్టిస్తుంది. ఎవరైనా మీ పైన చెడు ప్రయోగం, నరదృష్టి లేదా దుష్ట దృష్టి క్రియ చేసి ఉంటే ఈ రోజు ఆ ప్రభావం అంతా నిష్క్రియమవుతుంది. మీపై సూర్యదేవుడు మరియు శనిదేవుడు ఇద్దరి ఉమ్మడి దృష్టి ఉంది. ఇది చాలా అరుదైన యోగం. ఇది మీ జీవితాన్ని మునుపటిలా ఉండనివ్వదు. మీరు ఎవరినైతే నమ్మారో వారు మిమ్మల్ని మోసం చేశారు. ఇప్పుడు వారు స్వయంగా మీ ముందు నమస్కరిస్తారు. మీరు ఎవరి కోసం త్యాగం చేశారో, మీ భావాలను ఎవరు తొక్కివేశారో ఇప్పుడు వారు మీ పాదాల దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతారు. ఎందుకంటే సూర్యదేవుడు మరియు శనిదేవుడు ఎవరికైనా న్యాయం చేయడానికి బయలుదేరినప్పుడు అది చాలా ఖచ్చితమైనది మరియు శక్తివంతమైనది. మొత్తం విశ్వం దానిని చూస్తుంది. ఈ రోజు అదే న్యాయం మీ జీవితంలోకి రాబోతుంది. ఇప్పుడు లక్ష్మీమాత పంపే శుభ సంకేతాల గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు మీకు అకస్మాత్తుగా ఒక కొత్త అవకాశం లభిస్తే, ఉదాహరణకు ఒక ఆఫర్, ఒక కొత్త కస్టమర్ లేదా పాత పని నుండి మళ్లీ ఆదాయం రావడం మొదలైతే సంకోచం లేకుండా దానిని స్వీకరించండి. ఎందుకంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది లక్ష్మీదేవి ప్రణాళిక. లక్ష్మీమాత ఒక ఇంటిపై కృప చూపినప్పుడు ఆమె సుఖం, శాంతి, సంతానం మరియు సంపద అన్ని ఒకేసారి తీసుకువస్తుంది. ఈ రోజు మీ ఇంట్లో ఒక పిల్లవాడి నవ్వు చాలా గట్టిగా వినిపించినా లేదా ఒక వృద్ధుడు మీరు ఆగకుండానే ఏదైనా ఆశీర్వదించినా లక్ష్మీదేవి మరియు కుబేర మహారాజ్ మీ ఇంటి బయట బంగారు వర్షం కురిపిస్తున్నారని అర్థం చేసుకోండి. ఈ రోజు సాధారణమైనది కాదని మీ ఆత్మ స్వయంగా అనుభూతి చెందుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో నష్టాల్లో ఉన్న వారికి లాభాలు వస్తాయి. కోర్టు కేసు నడుస్తున్న వారికి కూడా తీర్పు అనుకూలంగా వస్తుంది. ప్రేమ జీవితంలో అడ్డంకులు ఉన్నవారికి కొత్త ఆరంభం సంకేతాలు వస్తాయి. ఇవన్నీ ఒకేసారి జరుగుతాయి. మీ రాశిలో దివ్య శక్తుల చురుకుగా ఉన్నప్పుడు ఈ రోజు ఆ చురుకుదనం గరిష్ట స్థాయిలో చేరుకుంటాయి. ఇప్పుడు మనం ఒక అత్యంత రహస్యమైన మరియు అరుదైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. దానిని తెలుసుకోవడం మీకు చాలా ముఖ్యం. ఎందుకంటే స్నేహితులారా, సూర్యదేవుడు, శనిదేవుడు, లక్ష్మీమాత మరియు కుబేర మహారాజ్ ఒకేసారి ఎవరి జీవితంలోకి సంకేతాలు పంపినప్పుడు ఆ సంకేతాలు చాలా సాధారణ రూపంలో కనిపిస్తాయి. కానీ వాటి అర్థం అసాధారణమైనది. కాబట్టి మీరు ఆ శుభ సంకేతాలను గుర్తించగలిగితే మీరు జీవితంలో అతిపెద్ద అదృష్టాన్ని గెలుచుకోవచ్చు. కేవలం ధనం మాత్రమే కాదు, గౌరవం, ప్రేమ మరియు శాంతి కూడా. మరియు ఈ రోజు మొదటి సంకేతం, మీ ఇంట్లో అకస్మాత్తుగా ఏదైనా కుండ, పాత్ర లేదా నీటి సంబంధిత వస్తువు పడి దానిలో నీరు నేలపై పడితే మీ జీవితంలోని దుఃఖాలు ఇప్పుడు కొట్టుకుపోయాయని సంకేతం. ఈ సంకేతం సూర్యదేవుడి వెలుగు ద్వారా పంపబడింది. ఇది మీ జీవితంలో నిలకడ కాకుండా నిరంతర ప్రవాహం మరియు అభివృద్ధి రాబోతుందని తెలుపుతుంది. మరియు రెండవది, ఈ రోజు ఏదైనా తెల్లని జంతువు, ముఖ్యంగా ఆవు, కుక్క లేదా పిల్లి మీకు కనిపిస్తే లక్ష్మీమాత మీ వైపు దృష్టి సారించారని అర్థం చేసుకోండి. తెలుపు రంగు స్వచ్ఛత మరియు శాంతికి ప్రతీక కాబట్టి ఈ రోజు మీ జీవితంలో స్వచ్ఛమైన ధనం, స్వచ్ఛమైన ప్రేమ మరియు స్వచ్ఛమైన అవకాశాల రాకను తెలుపుతుంది. మరియు మూడవది, ఈ రోజు మీకు తెలియని నెంబర్ నుండి కాల్ వస్తే మీరు మాట్లాడకపోయినా మీ మనసులో ఏదైనా కదలిక ఉంటే ఒక కొత్త ఆరంభం మీ తలుపు తడుతుందని అర్థం చేసుకోండి. ఈ కాల్ వ్యాపారానికి సంబంధించినదా, వ్యక్తిగత జీవితానికి సంబంధించినదా? ఇది మీ మూసివేయబడిన అదృష్ట ద్వారాలు నెమ్మదిగా తెరుచుకుంటాయని సూచిక. మరియు నాలుగవది, శనిదేవుని కృపతో కనిపించేది. ఏదైనా శత్రువు లేదా మీకు చెడు కోరుకునే వ్యక్తి అకస్మాత్తుగా మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే లేదా మిమ్మల్ని ప్రశంసిస్తే అది స్పష్టమైన సంకేతం. ఇప్పుడు వారిలో భయం పుట్టిందని అర్థం. శనిదేవుడు శక్తి ఇప్పుడు మీ చుట్టూ ఒక అలాంటి వలయం సృష్టించింది. ఎవరు మీకు హాని చేయలేరు. మరియు తరువాతది, ఈ రోజు మీకు అకస్మాత్తుగా ఒక పాత స్నేహితుడు, బంధువు లేదా ఉపాధ్యాయుడు గుర్తొస్తే బ్రహ్మాండం మిమ్మల్ని మీ జ్ఞానం, మార్గదర్శకత్వం మరియు నిజమైన సహకారం వైపు ప్రోత్సహిస్తుందని తెలుసుకోండి. దీని అర్థం ఎవరైనా మీకు సరైన మార్గం చూపబోతున్నారు. ఏదైనా ఒక పాత సంబంధం మీకు వరంలా మారుతుంది. మరియు తరువాతది, ఈ రోజు మీకు ఏదైనా తాళం, లాకర్ లేదా అల్మారాను తెరిచి అందులో నుండి మర్చిపోయిన వస్తువు, డబ్బు లేదా పత్రం బయటికి వస్తే ఇది కుబేర మహారాజ్ సంకేతం. ఇప్పుడు మీ అదృష్టం తాళం తెరుచుకుంటుందని అర్థం. ఆ వస్తువును ప్రేమతో చూడండి, దానిని శుభ్రం చేసి ఇంట్లో లక్ష్మీ స్థానంలో ఉంచండి. మీరు అద్భుతాలు చూస్తారు. మరియు తరువాతది అతి ముఖ్యమైన శుభ సంకేతం. ఈ రోజు మీరు ఆకాశంలో ఎగురుతున్న పక్షుల గుంపును చూసినట్లయితే, ముఖ్యంగా సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయంలో మీ అదృష్టం ఇప్పుడు వేగం అందుకుంటుందని సంకేతం. ఈ పక్షులు మీ కలలకు రెక్కలు ఇవ్వడానికి వచ్చాయి. వాటిని చూసి మీ మనసులో ఉత్సాహం లేదా ప్రేరణ కలిగితే ఈ శక్తి దైవికమైనది మరియు మీకోసం ప్రత్యేకంగా పంపబడిందని అర్థం చేసుకోండి. ఈ ఏడు సంకేతాలు కనిపించడం మీకు ఇప్పుడు ఒక అలాంటి దశలోని ప్రవేశించారని నిరూపిస్తాయి. ఇక్కడ బ్రహ్మాండంలోని శక్తులు మీ పక్షాన పనిచేస్తున్నాయి. ఇప్పుడు మీరు ఏది మాట్లాడినా, ఆలోచించినా మరియు ఏది చేసినా అందులో ఒక దైవత్వం చేరుతుంది. కానీ అదే సమయంలో మీరు మీ కర్మలలో నిజాయితీ, మీ ఆలోచనలలో స్వచ్ఛత మరియు మీ హృదయంలో వినయం కలిగి ఉండాలి. ఎందుకంటే దేవతల కృప అప్పుడే నిలుస్తుంది, మానవుడు దానికి అర్హత కలిగి ఉన్నప్పుడు. ఈ సంకేతాలను మీరు మీ జీవితంలో అనుభూతి చెందితే దయచేసి కామెంట్ సెక్షన్లో నాకు సంకేతం లభించింది, జై సూర్యదేవ్ అని రాయండి. మరియు ఈ రోజు మీరు ఏ సంకేతం చూశారో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మీలో స్పష్టతను తీసుకురావడమే కాకుండా మిగతా ప్రేక్షకులకు కూడా అద్భుతాలు ఎలా కనిపిస్తాయో అర్థమవుతాయి. మరియు స్నేహితులారా, సూర్యదేవుడు, శనిదేవుడు, లక్ష్మీమాత మరియు కుబేర మహారాజుల ఈ ఆశీర్వాదం నిరంతరం ఉండాలని మీరు కోరుకుంటే ఈ దివ్య సందేశాన్ని ఎక్కువ మందికి చేరేలా షేర్ చేయండి. ఎందుకంటే మేము ప్రతిరోజు ఇలాంటి దివ్య భవిష్యవాణిలు, పరిష్కారాలు మరియు అద్భుతమైన జ్ఞానంతో మీ ముందుకు వస్తాము. ఈ ఛానల్ కేవలం ఒక మాధ్యమం కాదు, ఇది మిమ్మల్ని మీ నిజమైన అదృష్టం వరకు చేర్చే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ రోజు మీ ఆరోగ్యం మెరుగ్గా ఉండే అవకాశాలున్నాయి. ఆరోగ్యం బాగుండడం వల్ల ఈ రోజు మీరు మీ స్నేహితులతో ఆడుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. రోజు గడుస్తున్న కొద్దీ ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కనిపిస్తుంది. సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అక్కడ మీరు ప్రభావవంతమైన వ్యక్తులను కలుసుకోవచ్చు. ఈ రోజు అకస్మాత్తుగా ఒక రొమాంటిక్ కలుసుకునే అవకాశం కూడా ఉన్నాయి. ఈ రాశి వారు ఈ రోజు మత్తు పదార్థాలకు, వ్యసనాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇవి విలువైన సమయాన్ని వృధా చేయగలవు. ఈ రోజు మీరు మరియు మీ జీవిత భాగస్వామి ఎక్కువ ఖర్చు చేయవచ్చు. అయినప్పటికీ మీరు ఇద్దరు ఈ సమయాన్ని మీరు పూర్తిగా ఆనందిస్తారు. మీరు మీ సామర్థ్యానికి మించి కష్టపడితే అది మీకు హానికరంగా మారవచ్చు. సాయంత్రం కొంచెం విశ్రాంతి తీసుకోవడం తప్పనిసరి. డబ్బు యొక్క ప్రాముఖ్యత మీకు బాగా తెలుసు. అందుకే ఈ రోజు ఆదా చేసిన డబ్బు భవిష్యత్తులో పెద్ద ఇబ్బంది నుండి బయటపడవచ్చు. కుటుంబంలో భేదాలు తొలగి మీరు మీ లక్ష్యాలను సులభంగా సాధించవచ్చు. చాలా మందికి ఈ రోజు సాయంత్రం ప్రేమపూర్వక బహుమతులు మరియు పువ్వులతో నిండి ఉండవచ్చు. ఖాళీ సమయంలో మీరు ఒక పుస్తకం చదువుకోవచ్చు. అయితే కుటుంబంలోని ఇతర సభ్యులు మీ దృష్టిని మళ్లించవచ్చు. మీ వైవాహిక జీవితం ఈ రోజు ఆనందం, స్నేహం మరియు ఉత్సాహానికి కేంద్రంగా మారవచ్చు. కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏదైనా ప్రదేశానికి తీసుకువెళ్లవచ్చు. మొదట్లో మీకు ఆసక్తి లేకపోయినా తరువాత మీరు ఆ అనుభవాన్ని పూర్తిగా ఆనందిస్తారు. కార్యక్షేత్రంలో సీనియర్ల ఒత్తిడి మరియు ఇంటి గొడవల కారణంగా ఒత్తిడి ఉండవచ్చు. దీనివల్ల పనిపై దృష్టి ప్రభావితం అవుతుంది. మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా ఈ రోజు మీకు ఆదాయానికి కొత్త అవకాశాలు లభించవచ్చు. ఇంట్లో ఏదైనా మతపరమైన లేదా సాంప్రదాయక కార్యక్రమం నిర్వహించాలి. మీ జీవితంలోని అలసట మరియు భారమైన లయ మీ జీవిత భాగస్వామిని కూడా ఒత్తిడికి గురి చేయవచ్చు. ఈ రోజు ఉత్తమమైన రోగాలలో ఒకటిగా ఉండవచ్చు. మీరు పగలు చాలా మంచి ప్రణాళికలు వేసుకోవచ్చు, కానీ సాయంత్రం ఒక దూరపు బంధువు రావడం వల్ల మీ ప్రణాళికలు వాయిదా మరియు గతం నుండి ఏదైనా రహస్యం ఈ రోజు మీ భాగస్వామిని ఇబ్బంది పెట్టవచ్చు. దానివల్ల వారు బాధపడతారు. ఈ రోజు ఆందోళన మిమ్మల్ని జీవితాన్ని ఆనందించకుండా ఆపుతాయి. ఇతరులపై మీ బాధ్యతలను వేయకుండా ఉండండి. ఇతరుల భావాలు మరియు ఆసక్తులను గౌరవించడం వల్ల మీకు ఆత్మ సంతృప్తి లభిస్తుంది. ఇప్పటి వరకు డబ్బు కారణం లేకుండా ఖర్చు చేస్తున్న వారు ఈ రోజు సంయమనం పాటించాలి మరియు డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టండి. స్నేహితుల సమస్యలు మరియు ఒత్తిడి కారణంగా మీరు లోపల నుండి మంచి అనుభూతి చెందలేరు. ఇతరుల జోక్యం మీ పనులకు అడ్డంకులు సృష్టించవచ్చు. ఈ రోజు మీరు ఇతరుల కోసం చేసే ఏ పని అయినా వారికి సహాయపడడమే కాకుండా మీ ఆత్మ గౌరవాన్ని కూడా పెంచుతుంది. పొరుగు వారికి సంబంధించిన ఏదైనా పుకారు మీ జీవిత భాగస్వామితో అపార్థాలు సృష్టించవచ్చు. ఈ రోజు సమయం చాలా నెమ్మదిగా నడుస్తుంది. ఈ రోజు మీకు ఏదైనా శారీరక అంగంలో నొప్పి లేదా ఒత్తిడికి సంబంధించిన సమస్య ఎదురయ్యే అవకాశాలున్నాయి. ఈ రోజు మీ ఇంటికి ఒక తెలియని అతిథి రావచ్చు, కానీ అతని అదృష్టం వల్ల మీకు ఆర్థిక లాభం కలగవచ్చు. తో సమయం గడపండి. ఈ రోజు మీరు ఇంట్లోనే ఉంటారు, కానీ ఇంట్లో సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇంట్లో పనిచేసేటప్పుడు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోండి. ఇంటి వస్తువులను తప్పుగా ఉపయోగించడం మీకు హానికరంగా ఉండవచ్చు. పెద్ద వ్యాపారం ఉన్నవారు ఈ రోజు పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించి చేయాలి. ఇంటి వాతావరణంలో కొంచెం గందరగోళం ఏర్పడవచ్చు, కాబట్టి మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. వివాహం వెలుపలి సంబంధాలు మీ ప్రతిష్టను దెబ్బతీయవచ్చు. మీకు అనవసరమైన విషయాలపై సమయం వృధా చేయకుండా ఉండండి. జీవిత భాగస్వామి ప్రవర్తన మీ వృత్తి జీవితాన్ని ప్రభావితం చేయవచ్చు. ఈ రోజు మీ భాగస్వామి మీకోసం ఏదైనా ప్రత్యేకమైన వంటకం చేసి మిమ్మల్ని సంతోషపెట్టి రోజంతా అలసటను తొలగించవచ్చు. ఇతరుల విజయాలను అభినందించి మీరు వారి ఆనందాన్ని అనుభూతి చెందవచ్చు. మీ ఏదైనా డబ్బు సంబంధిత విషయం కోర్టు పెండింగ్ లో ఉంటే ఈ రోజు దాని తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. దీనివల్ల ఆర్థిక లాభం కలుగుతుంది. జీవిత భాగస్వామితో మీ వ్యక్తిగత విషయాలు పంచుకునే ముందు ఆలోచించండి, ఎందుకంటే అవి బయటికి వెళ్లే ప్రమాదం ఉన్నాయి కాబట్టి. మీ ప్రియమైన వారితో బయటికి వెళ్ళండి మరియు ప్రతి క్షణాన్ని పూర్తిగా ఆస్వాదించండి. ఖాళీ సమయంలో ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడిపిన ఈ రోజు గతంలో కంటే ఎక్కువ ప్రశాంతంగా మరియు ఉందని మీకు అనిపిస్తుంది. కుటుంబంతో కలిసి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. దీనికి ఇదే సరైన సమయం. ఈ నిర్ణయం భవిష్యత్తులో చాలా ప్రయోజనకరంగా ఉండవచ్చు. మరియు మీకు కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది. మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ సర్వే జన సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.